నల్లూరి సావని 470కి 467 మార్కులతో ఆంధ్రప్రదేశ్లో సెకండ్ ర్యాంక్తో పాటు ప్రకాశం జిల్లా మొదటి ర్యాంకు ఇచ్చి ఈ కాలేజ్ను మళ్ళీ నిలబెట్టింది. ఆ అమ్మాయి ఎక్కడున్నా వాళ్ళ ఫాదర్తో పాటు ఇక్కడ స్టేజ్ మీదకి రావాలనుకో. నెక్స్ట్ పల్లపోతు నాగ రామజోషిత 465 మార్కులు 470కి. ఎక్కడున్నా మీ పేరెంట్తో రావాలమ్మా.
అందరికీ నమస్కారాలు. అంతా బాగున్నారా? ఈరోజు SSN కాలేజ్ కల్చరల్ ఫెస్ట్ సందర్భంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు SSN కాలేజ్ యాజమాన్యానికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఎస్ఎస్ అనేది ఒక బ్రాండ్. ఎందుకంటే ఇందాకే పెద్దలు మన రామకృష్ణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రామకృష్ణ రెడ్డి గారిని నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చదువుకుంటా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి. పెద్ద ఆయన దగ్గరికి రావటం, పెద్ద ఆయనతో మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేది.
అలాంటిది ఇందాక రామకృష్ణ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పారు. అంటే మన ఫ్యామిలీకి ఆయనకి ఉండే అటాచ్మెంట్ చెప్తున్నాను. ఆయన కూడా ఎప్పుడు కూడా వారానికి ఒకసారన్నా ఫోన్ చేస్తారు, మాట్లాడటం కానీ ఏం జరుగుతుంది తమ్ముడు, ఎట్లా ఉన్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మాకు ఫ్యామిలీకి దగ్గరుండే వ్యక్తి రామకృష్ణ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శివానంద రెడ్డి గారు, Janardhan రెడ్డి గారు, అదేవిధంగా మదన్ గారు, వెంకటేశ్వర్లు గారు, సతీష్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనకి గంజాయి ఏ విధంగా ఉందో, బయట వాతావరణం ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మన చేయి దాటిపోయేదాకా మనం చూసుకోకుండా మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అటెండెన్స్ ఎంత ఉంది, వాళ్ళ పర్సంటేజ్ ఏంటి, ఎప్పటికప్పటికి ప్రిన్సిపాల్ తోటి వీళ్ళందరితో మాట్లాడటం, ప్రిన్సిపాల్ దగ్గర ఎన్ని రోజులు ఆబ్సెంట్ అవుతున్నాడు, ఎట్లా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోకపోతే మన చేయి దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, నల్లూరి కిషోర్ ఉన్నాడు, అదేవిధంగా నల్లూరి మన వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు అశోక్. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు, వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చారని చెప్తున్నారు. అట్లా పిల్లలు చదువుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చదివించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, దాని ఇన్స్టిట్యూషన్ మీద ఉంది, అదేవిధంగా పేరెంట్స్ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దాన్ని జాగ్రత్తగా తీసుకోండి, అందరూ కూడా బాగా చదవండి. ఈ ఏజ్లో నుంచి మీరు చదివారంటే రేపు భవిష్యత్తు ఫ్యూచర్ కూడా మీ అందరికీ బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ పేరెంట్స్ కూడా 10th అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక ఇండివిజువాలిటీ వస్తుంది. మనం కూడా పెద్దోళ్ళు అయ్యాం, నేను కాలేజీకి వెళ్తున్నా, మొన్నటిదాకా స్కూల్కి వెళ్ళేవాడు. స్కూల్ యూనిఫామ్ నుంచి మామూలు రెగ్యులర్ డ్రెస్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఒక ఫ్రీడమ్ వస్తుంది. నేను ఇంటర్మీడియట్కి ఉన్నాను, నాకు డ్రెస్సు, నేను కాలేజీకి వెళ్తున్నాననే ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా కాకుండా జాగ్రత్తగా బాగా చదివి ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకురండి. ఇది ఆల్రెడీ కూడా స్టేట్ ఫస్ట్ వచ్చే ఇన్స్టిట్యూషను, మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఒక డిసిప్లిన్. కృష్ణారెడ్డి గారు ఇప్పుడు కాదు, నాకు తెలిసి 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి కూడా ఇదే ఫీల్డ్లో ఉన్నారు. వాళ్ళది కూడా ఎస్ఎస్ఎన్ పార్లమెంట్ అవతల కూడా ఒక మంచి కాలేజ్, అప్పుడు మెడికల్ కాలేజ్ కోసం ఆ రోజు కట్టడం, మెడికల్ కాలేజ్ ఆ రోజు ఇచ్చేదానికి టైం లేట్ అవటం వల్ల మళ్ళీ ఇప్పుడు దాన్ని ట్రిపుల్ IT college కింద దాన్ని మార్చాం. రేపు ట్రిపుల్ IT Kanigiri దగ్గర ఇచ్చాం. కనిగిరిలో ట్రిపుల్ IT construction activities అయిపోతే అప్పుడు ట్రిపుల్ IT అక్కడికి వెళ్ళే విధంగా ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇన్స్టిట్యూషన్లో ఉండేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా మీ అందరూ కూడా ఉంటారని చెప్పేసి, మంచి పేరు ఇన్స్టిట్యూషన్ కూడా తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఇంకా ఈ సంవత్సరం కూడా మంచి పర్సంటేజ్ స్టేట్లో ఫస్ట్ వచ్చేటట్టుగా వాళ్ళందరినీ కూడా ట్రైనప్ చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ప్రభుత్వం కూడా ఎడ్యుకేషన్కి పెద్ద పెట్టడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ కూడా, ఈరోజు ప్రైవేట్ స్కూల్స్కి రీతిగా కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఈరోజు డిజిటల్ క్లాసెస్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, యూనిఫామ్ కానీ బయట ప్రైవేట్ స్కూల్స్కి ఉండే తగ్గట్టుగా ఈరోజు యూనిఫామ్స్ ఇచ్చేటట్టుగా దానికి 38,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కూడా ఖర్చు పెడతా ఉంది. ఎందుకంటే చదువుకుండేది అంత ఇంపార్టెన్స్. ఎన్ని కోట్లు ఉన్నా కూడా చదువు అనేది ఉన్నప్పుడు ఆ చదువు ఎవరిని మన దగ్గర నుంచి తీసుకెళ్ళారు. వ్యాపారాలు చేసో లేకపోతే మన కోవిడ్ వచ్చినప్పుడు ఏదైనా కూడా ఇబ్బందులు జరిగినప్పుడు వ్యాపారాలు దెబ్బతినిపోవాల్సింది చెప్తే, రియల్ ఎస్టేట్ పోతే వ్యాపారాలు పోయినాయి అనుకోవాల్సిందే. ఒక 10 కోట్లు సంపాదించేసి నష్టంలో ఉండాల్సింది పరిస్థితులు వస్తాయి తప్పితే చదువుకున్నాడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దాన్ని ఎవరు తీసుకెళ్లేవాడు కాదు, ఎవరు మన దగ్గర నుంచి లాక్కునేది కాదు. కాబట్టి చదువుకునేటప్పుడు మాత్రం మనం అన్నీ కూడా జాగ్రత్తగా చదవాల్సిన అవసరాలు ఉన్నాయి. అంతేగాని చదువుకునేటప్పుడు మనం ఎంజాయ్ మోడ్లోకి వెళ్ళామంటే రేపు మీ ఏజ్ దాటిన తర్వాత మీరు అప్పుడు చదువుకోవాలన్నా కూడా చదువుకోలేరు, మీరు ఆ డిసిప్లిన్ మేనర్లో కూడా రాలేరు. కాబట్టి చదువుకునేటప్పుడు జాగ్రత్తగా చదువుకోండి, భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. ఈరోజుండే పరిస్థితుల్లో కూడా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వ సహకారాలు కూడా అన్నీ చేస్తూ ఉంది స్టూడెంట్స్కి అందరికి కూడా. కాబట్టి ఇవన్నీ మీరు చూసి చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దీనికి నన్ను కూడా పిలిచినందుకు వాళ్ళకి మన కృష్ణారెడ్డి గారికి కానీ, వాళ్ళకి స్టాఫ్కి కానీ, వాళ్ళందరికీ కూడా ప్రిన్సిపాల్ గారికి కానీ, వాళ్ళ అబ్బాయికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్టిట్యూషన్ స్కాలర్షిప్ ఇచ్చింది, అది చాలా సంతోషం. మన మెరిట్ మీద ఇంతమంది పిల్లల్లో ఇచ్చటం అదొక గ్రేట్నెస్. కాబట్టి దీన్ని ఇట్లానే కంటిన్యూ చేసి మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా డీజేఆర్ ట్రస్ట్ ఒకటి మాదొక ట్రస్ట్ ఉంది, మా పిల్లలు పెట్టారు. ఆ ట్రస్ట్లో ఈ ఇయర్ నుంచి మొన్న టాలెంట్ ఎగ్జామ్ పెడితే 1600 మంది టాలెంట్ ఎగ్జామ్కి వచ్చారు. 6th class నుంచి 100 మెంబర్స్ని ఫ్రీగా చదివిస్తున్నాం ట్రస్ట్ ద్వారా. వాళ్ళ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అన్నీ కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం. వాళ్ళకి టెస్ట్లో ఎవరైతే 95% అబోవ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి బాగా పేదవాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసాం.
ఇది పార్టీలకు సంబంధం కాదు, మా పార్టీ వాళ్ళకి మనం ఇచ్చి మనం చదివించేది కాదు. ఎవరైనా కూడా పేదవాడు ఒక ఆటో డ్రైవర్ అవ్వచ్చు, ఒక బొంకు అతను అవ్వచ్చు, ఒక ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు. అలాంటి వాళ్ళ పిల్లలు 95% వచ్చేసి వాళ్ళు చదివించలేక వాళ్ళు ఉండే వాళ్ళని అందరినీ కూడా మనం మన ట్రస్ట్ ద్వారా చదివిస్తున్నాం. మొన్న 100 మెంబర్స్ చదివించాం, నెక్స్ట్ ఇయర్కి ఇంకో 100 మెంబర్స్ అంటే 200 అవుతారు. అట్లా 100 100 పెంచుకుంటా ఒక మినిమం ఎంతమంది అయితే అంతమందిని చదివించాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను కూడా తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకున్న ఇంపార్టెన్స్ అంత ఉందని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తూ అందరికీ కూడా నా నమస్కారాలు. Thank you. JEE మెయిన్స్లో 99% కానీ వస్తే 1 lakh ఇస్తామని చెప్పేసి మన వాళ్ళు చెప్తున్నారు. ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఎస్ఎస్ఎన్లో చదివిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అంటే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా మంచి టీచర్స్ని మంచి వాళ్ళని పెట్టి వాళ్ళని చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలనేది మాత్రం వాళ్ళు ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. దాన్ని పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చేయండి, ఖచ్చితంగా వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి తెలియజేస్తూ వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
మా ప్రత్యేకత ఏమిటని మీరు అనుకున్నట్టయితే ఈ జిల్లాలో ఏది లేదో అది మొదలు పెట్టడమే ఎస్ఎస్ఎన్ ప్రత్యేకత. అంటే రెసిడెన్షియల్ కాలేజీ లేనప్పుడు ఫస్ట్ టైం రెసిడెన్షియల్ కాలేజీ ప్రకాశం జిల్లాలో స్థాపించింది మన సంస్థనే. తర్వాత ఇదే ఇంటర్మీడియట్ రెసిడెన్షియల్ కాలేజీకి ప్రకాశం జిల్లా పుట్టిన చరిత్రలోనే ఈ జిల్లా వాళ్ళు వేరే జిల్లాలకు వెళ్తారు ఎడ్యుకేషన్ కోసం. కానీ నేను రెసిడెన్షియల్ కాలేజీ పెట్టి రాష్ట్ర నలుమూలల నుంచి విద్యార్థులు రప్పించిన ఘనత ఒక ఎస్ఎస్ఎన్దే. ఆ శక్తి ఇంతవరకు ఎవరికీ రాలేదు, నేటికి కూడా. తర్వాత ఇంటర్మీడియట్లో కానీ ఎంసెట్లో కానీ ఐఐటిలో అయినా ఫస్ట్ 10 ర్యాంకుల్లో కంటిన్యూగా తీసుకున్న కాలేజీ కూడా ఒక ఎస్ఎస్ఎన్ఏ. ఆ శక్తి ఇంతవరకు ఎవరికి రాలేదు. చివరిలో నేను కొన్ని సమస్యల వల్ల వేరే మేనేజ్మెంట్కి ఇచ్చినా మళ్ళీ లాస్ట్ ఇయరే మేము టేకప్ చేస్తే మళ్ళీ స్టేటు ఈరోజు జిల్లా ఫస్ట్ హయ్యెస్ట్ మార్కులు మళ్ళీ మనయే. మనం వచ్చింది 1 ఇయరే, పిల్లలు కూడా తక్కువే, కానీ ఫస్ట్ మనమే. అది మీ ఘనత. మీరు వచ్చారు, మళ్ళీ హయ్యెస్ట్ మార్కులు వేసుకున్నారు. మిగిలిన కాలేజీలు ఊరికి వేసుకున్నారు, కానీ మనం ఎక్కడ పబ్లిసిటీ చేయం, మీకు తెలుసో లేదో. పిల్లలే మాకు పేరెంట్సే పబ్లిసిటీగా వస్తారు. అది residential college. Next degree college ఇక్కడ స్థాపించినా కానీ కృష్ణా, గుంటూరు, ప్రకాశం 3 జిల్లాల మీద పోటీ పెట్టిన 11 సంవత్సరాలు మేమే ఫస్ట్ వచ్చాం.
ఒక జిల్లా కాదు, 3. కృష్ణా తెలివైన వాళ్ళు అయినా చాలేదు మీ దెబ్బకు. గుంటూరు వాళ్ళు కూడా వెనకబడ్డారు. మొత్తం 11 సంవత్సరాలు కంటిన్యూయేషన్, ఇంకా ఏ కాలేజీ ముందుకు రాలేదు. మళ్ళీ నేను వచ్చాను కనుక మళ్ళీ వస్తాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు లేవని మళ్ళీ ఇంజనీరింగ్ కూడా మొట్టమొదట పెట్టినాం. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు 2 పెట్టి కూడా ఈలోపు చాలామంది ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టినాక మెడికల్ కాలేజీ లేదని ఇంజనీరింగ్ ఆపి మెడికల్కి వెళ్దామని ప్రపోజల్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ వాళ్ళు, ఇదిగో మా ఎమ్మెల్యే గారే అన్న, ట్రిపుల్ IT పిల్లలకు చాలా అవసరం క్యాంపస్, ఇప్పుడు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళకు ముందు ఈ తర్వాత చూద్దులేని మెడికల్ కాలేజీ అంటే వాళ్ళకి ఇచ్చాను. ఇంక మా తమ్ముడు మరి ఎప్పుడు కట్టించిపోతే అప్పుడు మళ్ళీ మేము మెడికల్ కాలేజీ స్టార్ట్ చేయాలి. ఆయన ఉండగా నేను వేరే వాళ్ళకి ఇయ్యలేను. ఎందుకు అంటే నా ఇంజనీరింగ్ కాలేజీ పర్మిషన్ ఇచ్చిందే ఇప్పుడు గౌరవనీయులు ఎంతో అనుభవశాలి Chandrababu నాయుడు అన్న రాత్రి 2:30 అప్పుడు సంతకం పెట్టి పర్మిషన్ ఇచ్చాడు. తెల్లవారితే కౌన్సిలింగ్.